ట్వంటీ సిక్స్ ప్రజలకి ఎస్పీ వికారాబాద్ అండ్ పోలీస్ సిబ్బంది నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను రేపు న్యూ ఇయర్ సంబంధించి రేపు కానీ లూడి కానీ సెలబ్రేషన్స్కి కొన్ని అంశాలు అందరూ కూడా పూర్తి చేయాలి ఇక్కడ కూడా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ డ్రగ్ అండ్ డ్రైవింగ్ చేయొద్దు మన పోలీస్ వాళ్ళు చెక్ పోస్ట్ పెడతారు అన్ని చోట్ల టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు మళ్ళీ నెక్స్ట్ డే మీ న్యూ ఇయర్ మంచిగా ఉండాలి అంటే యూ షుడ్ నాట్ ఇన్ ద పోలీస్ స్టేషన్ అందుకే థర్టీ ఫస్ట్ రోజు రాత్రి కానీ ఫస్ట్ రోజు డే కానీ ఎక్కడా కూడా రంగన్ డ్రైవింగ్ షుడ్ నాట్ డన్ సెలబ్రేషన్ గురించి ఇవాళ అన్ని డివిజన్స్లో రిజార్ట్స్ అండ్ ఫార్మ్ హౌసెస్ సంబంధించి ఒక కౌన్సిలింగ్ మీటింగ్ ప్లాన్ చేయడం జరిగింది కన్సర్న్ లోకల్ ఆఫీసర్స్ సిఐస్ కానీ డిఎస్పీస్ కానీ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు వాళ్ళకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చట్ట ప్రకారంగా చేయాలి చెప్తారు డీజే ఎక్కడ కూడా పర్మిషన్ లేదు లిక్కర్ సర్వింగ్ విదౌట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇన్ ద పర్మిటెడ్ లిమిటెడ్ అవర్స్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు చేయొచ్చు కానీ అదర్వైజ్ నోవేర్ లిక్కర్ షుడ్ బి సర్వ్ ఎక్కడైతే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మేము కూడా ర్యాండమ్ చెక్ చేస్తాము డీజే ఎక్విప్మెంట్ దొరికితే సీజ్ చేస్తాము ఎక్కడైనా ఇల్లీగల్ లిక్కర్ సర్వింగ్ ఉంటే అది కూడా ఆపేస్తాము సీజ్ చేస్తాము వాళ్ళ మీద కేసెస్ కూడా బుక్ చేస్తాము మైనర్ సంబంధించి ఎక్కడైతే మీరు సెలబ్రేషన్స్ పెడుతున్నారు మైనర్ సంబంధించి ఇంకా ఎక్కువ అలర్ట్ ఉండాలి వాటికి ఎట్టి పరిస్థితి కూడా లిక్కర్ సర్వింగ్ జరగదు అట్లానే సంఘటనలు కానీ ఇన్ఫర్మేషన్ కానీ మన దృష్టిలో వస్తే హండ్రెడ్ పర్సెంట్ కన్సర్న్ ఆర్గనైజర్స్ కానీ ఈవెన్ ఫార్మ్ హౌస్ అండ్ రిజార్ట్ ఓనర్స్ మీద కూడా కేస్ కేసెస్ ఉంటాయి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ప్రశాంతంగా ఉండాలి వచ్చిన ట్వంటీ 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 సిక్స్ మొత్తం వికారాబాద్ ప్రజలకి కానీ వికారాబాద్లో ఉన్న సిబ్బందికి కానీ అందరికీ వెల్ఫేర్ కోసం ఈ నవర్స్ రావాలి ఐ కంగ్రాచులేట్ ఆల్ ఆల్ ద స్టాఫ్ ఆఫ్ వికారాబాద్ పోలీస్ ఆల్ స్టాఫ్ ఆల్ ద పబ్లిక్ ఫర్ అ పీస్ఫుల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండ్ ఆల్సో ఆల్ మై బెస్ట్ ఫీచర్స్ ఫార్ బెటర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇంకా రోడ్లో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేయొద్దు వీ విల్ హ్యావ్ థర్టీ ఆన్ మోట్ చెక్ పోస్ట్ ఇంపార్టెంట్ ఏరియాస్లో ఇక్కడ కూడా తనే యాక్సిడెంట్స్ కానీ ఫెటాలిటీస్ కానీ జరగొద్దు దానికి సంబంధించి మనము ఎక్కువ ప్రికాషన్స్ కూడా తీసుకున్నాము అన్ని చోట్ల ప్రతి పోలీస్ స్టేషన్లో జంక్షన్స్ ఐడెంటిఫై చేసి పోలీస్ సిబ్బంది లేట్ నైట్ కూడా ఉంటారు పబ్లిక్ బూజింగ్ అండ్ రోడ్లో సెలబ్రేషన్స్ కానీ కూడా విల్ నాట్ బి అలౌడ్ అందరూ కూడా ఈ అంశాలు జాగ్రత్త పెట్టాలి అండ్ ప్రశాంతంగా టెంపుల్స్లో పోయే ఇంట్లో ఉందండి లేకపోతే ఇక్కడైతే సెలబ్రేషన్స్ కూడా చేస్తే పీస్ఫుల్ యాజ్ లవ్ చేయాలి सो so, अंदर इधटे विज्ञप्ति न्यू इयर सैलब्रेशन इलीगल नॉन परमिटेड एक्टिविटीज़ चेयर ओके सारी चेस्ट स्ट्रिक्ट मेजर्स थैंक यू